నా పేరు P Sudheer, Melina seeds area sales executive పనిచేస్తున్నాను. ఈరోజు పర్చూరు మండలం బాపట్ల జిల్లాలోని చింతగుంటపాలెం గ్రామానికి వచ్చాను. ఇక్కడ బి నాగిరెడ్డి గారని రైతు గారు గత రెండు సంవత్సరాల మించి MELYNA సీడ్స్ వారి గంగా నూట ఐదు రకం వేస్తూనే ఉన్నాడు. ఇదివరకు లాస్ట్ ఇయర్కి వచ్చేలేకే ముప్పై రెండు క్వింటాలు తీశాడు. ఈ సంవత్సరం మళ్ళీ రెండు ఎకరాలు వేశారు. ఎకరానికి ముప్పై రెండు క్వింటాలు ఎక్కడ వచ్చింది. ఈ సంవత్సరం ఎలా ఉందో చూద్దాం, ఆయన అడిగి కలుగుతున్నాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. భవనం నాగిరెడ్డి, చింతగుంటపాలెం గ్రామం,
ఏ ఊరండి? మీ మండలం అండి?
పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా. సరే సార్, మీరు ఈ సంవత్సరం ఏ వెరైటీ వేశారు?
MELYNA సీడ్స్ వారి గంగా వన్ జీరో ఫైవ్ గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఆ రెండు సంవత్సరాలు మీరు చేస్తున్నారు కదా, ఇది రెండో సంవత్సరం. మరి దీని పరిస్థితి ఎట్లా ఉంది?
గత సంవత్సరం ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం ఇదే మొదటి కోత. ఇప్పుడు ఇరవై క్వింటాల దాకా అవుతాయి అనుకుంటున్నాం. ఇంకా రెండు కోతలు కోయాలి.
పై మందులు ఎంతవరకు వేశారు?
పై బలాలు వచ్చేటప్పుడు ఎకరానికి ఇరవై కట్టలు ఫర్టిలైజర్.
దీంట్లో ఇది వైరస్ టాలరెంటా? వైరస్ ఎలా ఉంది?
వైరస్ తట్టుకొని పడింది, బాగుంది వెరైటీ ఇది.
వైరస్ తట్టుకుంటుంది. దీని
ఇంకా గత ఈ సంవత్సరం రెండు రెండు ఎకరాలు వేసాం కదా, వచ్చే సంవత్సరం కూడా వేస్తాం ఇది.
నల్లి ప్రభావం ఎట్టుంది దీని మీద?
నల్లి ప్రభావం తక్కువ, నల్లి ప్రభావం ఏం లేదు.
అంటే మొత్తం మీద ఏంటంటే నల్లి ప్రభావం తట్టుకుంది కొంత,
వైరస్ తట్టుకొని వైరస్ తట్టుకుంది, బొబ్బర్ని కానీ నల్లిని కానీ తట్టుకొని.
ముడతలు కానీ ఎలాంటి లోపం లేదుగా.
కోత కూలి కూడా తక్కువగా ఉంది.
కోతకూలి కోతకూలి కామనే కదా. నెంబర్ ఫైవ్ ఎలా ఉంది సైజులో కానీ?
సైజు బాగుంది, బాగా పట్టి బాగా బాగుంది,
సైజు పట్టి మాత్రం చక్కగా ఎక్సలెంట్ పట్టి వస్తుంది, బాగుంది.
బాగా వస్తుంది.
రైతు సోదరులు గమనించండి, ఇది MELYNA సీడ్స్ వారి గంగా నూట ఐదు రకం చాలా చక్కగా ఉంది. ముడతలు కానీ దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. వెయిట్ బాగా వస్తుంది, వెయిట్ బాగుంది. దీన్ని మామూలుగా ఇప్పటి వరకు అయితే పదిహేనున్నర వెయ్యికి అడుగుతున్నారు. కానీ దీంట్లోకి వచ్చేలేకే రైతు మాత్రం దీన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాడు. గత రెండు సంవత్సరాల నుంచి ఇదే వేస్తున్నాడు కాబట్టి ఇదే ఇష్టపడుతున్నాడు. మరి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది, వేస్తాడా లేదా అడుగుతుంది రైతు గారు. మరి రెండు సంవత్సరాలు మేము చేస్తున్నారు కదా, మరి ఈ సంవత్సరం ఏంటి గట్టిగా
వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇదే వేస్తాం, ఇదే వేస్తాం ఈ సంవత్సరం, ఇదే ఇదే వేస్తాం ఈ సంవత్సరం కూడా.
గట్టి నమ్మకం ఉందంటారా?
ఉందండి,
ఆ రైతు యొక్క అభిప్రాయం ఏంటంటే చాలా బాగుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేస్తాము తప్పనిసరిగా, మాకు బాగా సెట్ అయిపోయింది అని అంటున్నారు. ఈ చుట్టుప్రక్కల ప్రాంతం వాళ్ళకి కూడా ఆయన చెబుతున్నాడు బాగుందని. మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అందరూ వేసుకో వేసుకోదగ్గ విత్తనం బాగుంది, బాగుంది, దిగుబడి బాగా వస్తుంది, బాగుంది, అందరూ వేసుకోవచ్చు.
అందరూ వేసుకోదగ్గ విత్తనం. సదా మీ రైతు సేవలో మీ MELYNA సుధీర్.